సమస్యల వలయంలో పాడేరు ఆర్టీసీ డిపో ఆర్టీసీ కార్మికుల మొర ఆలెక్కించని సంబంధిత అధికారులు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ప్రతినిధి తురక గంగాధర్ రావు వెల్లడి పాడేరు జిల్లా పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఆర్టీసీ డిపో పరిధిలో ఆర్టీసీ క్వార్టర్స్లో అనేక సమస్యలు ఉన్నాయని ఆర్టీసీ కార్మికుడు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యుడు తురక గంగాధర్రావు పేర్కొన్నారు నేడు శుక్రవారం ఐటీడీఏ కార్యాలయంలో ఐటీడీ అధికారులకు కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలో అనేక సమస్యలు ఉన్నాయని మా సమస్యలపై సంబంధిత అధికారులకు ఎంత చెప్పినా మా మొర ఆలకించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు మరియు ముఖ్యంగా హెచ్ఆర్ఏ కూడా కట్ చేస్తున్నారని డిపో క్వార్టర్స్లో ఉన్నటువంటి ఆర్టీసీ కార్మికులు ఒక్కొక్క కుటుంబం పన్నెండు వేల నుంచి పదమూడు వేలు హెచ్ఆర్ఏ అద్దె కడుతున్నారని హెచ్ఆర్ రూపంలో డిపో అధికారులు ప్రభుత్వం జీతం ఇలా తోక విధిస్తుంటే మా కుటుంబ పోషణ ఎలా అని ఆయన వెల్లడించారు అలాగే క్వార్టర్స్లో డ్రైనేజ్ సమస్య అధికంగా ఉందని దీనివలన పెద్దవాళ్ళకి పిల్లలకు టైఫాయిడ్ మలేరియా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నామని ఆయన వెల్లడించారు తక్షణమే సంబంధిత అధికారులు డ్రైనేజ్పై దృష్టి పెట్టాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో ఎన్ రాము ఎం దొర కెకే బాబు బిఎస్ నారాయణ తదితరులు పాల్గొన్నారు నమస్తే అండి నా పేరు దుర్కా గంగాధరరావు ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్నానండి నేను నా స్టాఫ్ నెంబర్ ఏడు యాభై రెండు ఎనిమిది యాభై ఒకటి పాడేరు డిపోలో ఒక యూనియన్కి నేను చైర్మన్గా ఉన్నానండి మా సమస్యల గురించి పై కమిటీకి అంటే జిల్లా మొత్తం జోన్ జోన్ వన్ అంతా తెలియపచ్చి తెలియపరిచేసరికి జోన్ వన్ వారు ఆదేశానుసారం మేమేమో ఐటీడీఏ కలెక్టర్ గారికి మెమో మెమనం ఇవ్వడానికి వచ్చేవండి ముఖ్యంగా మా పాడే డిపోలో సమస్యలు చూసుకుంటే విపరీతమైన క్వార్టర్స్లో ఉంటున్న కార్మికులకి మెయింటెనెన్స్ లేకుండా విపరీతమైన అద్దెని వసూలు చేస్తున్నారు ఐటీడీఏ వారు అయితే నాలుగు కేటగిరీగా అద్దెని వసూలు చేస్తారు నాలుగు కేటగిరీగా ఉన్నవారు మాలోనైతే మా డిపార్ట్మెంట్లో ఎంత హెచ్ఆర్ఏ వస్తే అంత హెచ్ఆర్ఏని కూడా డిపార్ట్మెంట్ వారు తీసుకుంటున్నారు అది కాక గవర్నమెంట్ మొన్న ఒక రెండు సంవత్సరాల క్రితం కలెక్టర్ గారు గౌరవ కలెక్టర్ గారు మాకు అడిషనల్ ఇచ్చారు కేటాయించారు గవర్నమెంట్లో విలీనం అయిన తర్వాత ఆ అడిషనల్ హెచ్ఆర్ఏని కూడా తీసుకుంటూ మేము క్లాస్ ఫోర్ అయినప్పటికి కూడా మినిమం ఛార్జ్ లేకుండా ఒక్కొక్క కార్మికుడి దగ్గర తక్కువలో తక్కువగా పదివేలు రూపాయలు వసూలు చేస్తున్నారు వసూలు చేయడమే కాకుండా మెయింటెనెన్స్ లేకుండా ఈ పైన పైన వచ్చే మురికి వాటర్ అంతా డ్రైన్ డ్రైనేజ్ కా లేని కారణంతో పైన వచ్చే మురికి వాటర్ అంతా కూడా క్వార్టర్స్ ముందు వస్తూ మేము పిల్లలతో ఉంటూ ఫ్యామిలీస్తో ఉంటూ పెద్దవాళ్ళు ఉన్నారు ముసలి వాళ్ళు కూడా నైట్ టైం ఏమైనా ఇబ్బంది అటు ఇటు తిరగడానికి ఇబ్బంది అయిపోతున్నాం విపరీతమైన వాసనతో ఇబ్బంది పడుతున్నాం అండి దీనిపై పలు దప్పాలుగా పై పై వాళ్ళకి మేము చెప్పుకున్న సరే విని మా సమస్యని లేబర్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి తెలియపరచడానికి వచ్చామండి మా ముఖ్య సహ ఇదేంటంటే క్లా మాకు లక్ష రూపాయల జీతం తీసుకున్న వాళ్ళు కూడా బయట మూడు వేలు రెండు వేలు రెంట్ తీసుకుంటున్నారు మాకు వచ్చే జీతం పదిహేను వేలు అయితే అందులో పదివేలు రూపాయలు అద్దెకే పోతుందండి మేము బయట ఉండలేక మా ఊరు ఇక్కడి నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరం అండి అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చి భార్య పిల్లలతో ఉంటూ వాళ్ళకి పోషించి చదువులు కానీ అని నేను ఎక్కడ ఉంటున్నాను సార్ ఫొటోస్లో ఉంటున్నాను దయచేసి మా ఈ సమస్య ఇవే కాకుండా ఏంటంటే ఈ ఏజెన్సీలో ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా సరే ఒక డ్రైవర్ అనేవాడు బలైపోతున్నాడు సార్ విపరీతమైన అంటే మా మోటార్ చట్టం కాకుండా మరి ఇంకా వేరే చట్టం ప్రకారంగా కింద యాక్సిడెంట్ జరిగితే ఒకలాగా పైన యాక్సిడెంట్ జరిగితే ఒకలాగా జరుగుతుంది సార్ దయచేసి మాకు ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తారని చెప్పేసి ఈ మీడియా మిత్రులు ముఖంగా పెద్దలకు తెలియజేసుకుంటున్నానండి అండి కాదు సార్ మరి ఈ సమస్యలన్నిపై కూడా మీకు సంబంధిత అధికారులు ఉంటారు కదా వాళ్ళకి చెప్పినా మరి పట్టించుకోవట్లేదు ఏంటి యూనియన్ తరపున మేము ఇచ్చామండి మెమరోలు ఇచ్చామండి అంటే వాళ్ళపై అధికారులు కూడా ఇవ్వాలి కదా సార్ ఆ రకంగా మేము అది వరకు అయితే మాది కార్పొరేషను ఇప్పుడైతే గవర్నమెంట్ కదా సార్ గవర్నమెంట్ ప్రకారంగా ఈ ప్రాసెస్ ప్రకారంగా కలెక్టర్ గారికి లోకల్గా ఉండే పిఓ గారికి లేబర్ కమిషనర్ గారికి ఇచ్చుకున్నామండి మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈడీఓ గారికి ఈడీ గారి దాకా మేము ఇచ్చుకున్నామండి ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారండి కలెక్టర్ గారు మొన్న ఇచ్చాము జాయింట్ కలెక్టర్ గారు ఉంటే మేడం గారికి ఇచ్చాము ఇప్పుడు ఏమో లేబర్ కమిషనర్ గారికి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చాము అయితే ఏమన్నారు అంటే ఇది మా ఏంటంటే మొత్తం జోన్ తరఫున ప్రతి జిల్లా ప్రతి డిపో నుంచి కూడా లేబర్ కమిషనర్కి కలెక్టర్ గారికి విశాఖపట్నం కానీ విజయనగరం కానీ మేము కానీ మొత్తం జోన్ వన్ అందరూ కూడా ప్రతి లేబర్ కమిషనర్ గారికి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగిందండి ఆ ప్రాసెస్ ప్రకారం మేము ఇందిస్తూ ఇందులో మా సమస్యలు కూడా మా డిపో సమస్యలు కూడా ఉన్నాయి కదా అవి కూడా తెలియపరచుకోండి ఇప్పుడు బస్సులు ఎన్ని ఉన్నాయి కాలం చెల్లిన బస్సులు ఎన్ని ఇప్పుడు పరిస్థితి పరి బస్సుల పరిస్థితి ఎలా ఉంది బస్సులు అంటే మాకేంటంటే కొత్త బస్సులు అనేవి ఏమీ లేవండి మొన్న ఒక రెండు కొత్త బస్సులు విజయనగరం నుంచి వచ్చాయండి మనకేంటంటే తెలియని తెలియదేహం కాదండి ఎవరైనా కొత్త రూట్కి కొత్త బస్సు కావాలంటే పాత రూట్లో ఒక బస్సు తీసేస్తున్నాం ఇంకో బస్సు చేస్తున్నాం బస్సుల సంఖ్య తక్కువగా ఉంది అంటే ఇదివరకు జిల్లా కాకుండా ముందు ఎన్ని బస్సులు ఉన్నాయో జిల్లా అయిన తర్వాత కూడా అన్నీ బస్సులు ఉన్నాయి సార్ జిల్లా ముందు అంటే అప్పుడు పదమూడు మండలాలకి అయ్యే ముప్పై ఏడు బళ్ళు ఉండే ఇప్పుడు ఇరవై ఆరు మండలాలు జిల్లా అయ్యింది ఇప్పుడు మా అంటే నలభై రెండు బళ్ళు అయ్యాయి నలభై ఒక బండి అంటే ప్రతి ఏరియాకి బస్సులు అయితే లేవు సార్ బస్సులు కూడా పెరగాలి బస్సులు పెరిగితే మనకి ఆదాయం కూడా పెరుగుతుంది సార్ మళ్ళీ కోసం ప్రజెంట్ ఉన్న బస్సులు కూడా బోరుకు వచ్చినట్టున్నాయి అంటే కొన్ని బస్సులు మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉన్నాయి సార్ ఓకే థ్యాంక్ యూ